ఒక మంచి పని చేసిండు Tillu.
ఏంటిది
ఎందుకు ఇంటికాడ పని చేసుకుంటుందా?
అదిగో
రీ ఇప్పుడు కానీ వాడు కానీ అక్కడ ఉన్నాడు తెలిసింది అనుకో, ఇద్దరిని దెంగుతారు ఇద్దరిని.
అన్నారు.
రే
అది కాదు, నేను ఓయోలో ఉంటేనేమో వచ్చి కొట్టారు. అదే ఇప్పుడు అది రెస్టారెంట్ గుమ్మని ఏమైనా చేసినా కూడా, ఏమో అల్లరి చేసినా కూడా మళ్ళీ నా పేరు మీద వస్తుంది.
ఏ లేదు కొట్టడం కాదు, అక్కడ తంత చెప్తున్నా నేను వాడిని. వాడు కానీ అక్కడ దొరకాలి నా పిల్లతోని.
కదా అక్క మీ తమ్ముడు అమ్మ
ఆహా చూడు
టిల్లుగాడేనా వాడు?
చెప్తానమ్మా,
ఏ కొట్ట అక్క, కొట్టకుట్ట మాట్లాడవే, కొట్టకుట్ట మాట్లాడు.
నువ్వు బయటికి రా, బయటికి రా.
సిగ్గుండాలి టిల్లు నీకు ఇంతనైనా.
నేను మార్చుకుంటా అక్క, నాకు ఆమె కావాలి.
ఇష్టం అంటే అక్క కదా చెప్తుండే కదా, అంత క్లారిటీగా చెప్తుండే కదా.
ఒరే పిచ్చి పుక్కుడా, నువ్వు దాన్ని
అరే వీడు పిచ్చోడు.
ఏ ఎర్రి పుక్కోడా, నేను చెప్పానా నీకు?
ఇష్టపడుతున్నావు, వీడు దాన్ని ఎందుకు ఇష్టపడతాడు?
చెప్తుండే కదా, మీ తమ్ముడు మెన్షన్ చేస్తుండే కదా, ఇష్టపడుతున్నా అని చెప్తుండే కదా, దానికి సమాధానం ఏంటి అడుగు.
సరే ఆగు, ఒక్కటే నేను అడుగుతున్నారా.
ఆమె కావాలక్క.
అయ్యో చిరాకు లేపకు, చిరాకు లేపకు.
నచ్చింది తెలుసా? అక్క దగ్గరికి తీసుకొని వస్తే నువ్వు
అసలు ఏంటి
అసలు ఏం
ఇలాంటివి
నా దగ్గరికి
తెలియకుండా చేయకుండా
చేస్తావా?
వచ్చినప్పుడు వీళ్ళలో నా రెస్పెక్ట్ ఏముంటుంది రా?
మాట్లాడుతున్నావు.
నువ్వు
నువ్వు
నాకు కూడా వస్తాయి తెలుసా?
మాట్లాడక, నీకేమో నా తమ్ముడు నేను బరాబర్ కొట్టుకుంటా.
కొట్టకక్క నువ్వు కొట్టు, నేను వద్దన్నట్లే, ఎందుకంటే బయట ఉన్నావు అంతే.
తేజ చక్కగా మాట్లాడని చెప్పినాను.
కాదు నిజంగా
ఆగే తల్లి ఏంది లొల్లి జరగా.
నేను లవ్ చేస్తున్నా అంట, నీకు ఇంత కూడా నీకు ఏం అర్థమవుతలేదా?
మరి అబద్ధం ఆడితే తిట్టకుండా ఏంటంటే ఏం ముద్దగించాలా ఏంటి?
రాధిక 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 ముందు ఖాయం.
నేను
ఏయో నేను లేననుకోరా, నేను లేనుకో ఏమైనా చేసుకోవా? వచ్చి ఇలాంటి తమ్ముడు ఏంటారు?
లేదక్క, ఇదిగో చిన్నక్క, చిన్నక్కేది అమ్మో చిన్నక్కే
ఎందుకేమైంది?
అక్కకి ఒక సర్ప్రైజ్. ఏడుందక్క చెప్తాగా నక్కేది.
ఏం సర్ప్రైజ్ రా? పైన ఉందనుకుంటా.
చిన్నక్క మేడం గారు వస్తారు,
ఆహా
మంచి రెడీ అయినా ఏడిపోదామని.
ఫంక్షన్ మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకుది.
మేము బయటికి పోదాం అనుకున్నాం.
నీకు ఒక సర్ప్రైజ్.
ఏంది
మీ తమ్ముడేడే టిల్లు, మిస్టర్ టిల్లు ఇంటికి పంపించిన.
ఇంటికి పంపించినా కదా సార్, ఇంటికి పంపించినా కదా,
ఇంటికే పోయిండా? ఏడుకోలే ఫిక్సా?
ఎందుకేమైందిరా సడన్గా అడుగుతున్నావు?
ఇంటికే పోయింది కదా.
ఎందుకేమి
ఇంటికి వెళ్ళండి పంపించేసాను కదా ఇంకేం.
టిల్లు ఒక అద్భుతమైన మంచి వర్క్ చేసి ఒకటి చేసిండు, ఒక మంచి పని చేసిండు టిల్లు.
ఏంటిది
ఎందుకు ఇంటికాడ పని చేసుకుంటుందా?
ఇదేంది ఇది?
ఎవరిదా చెయ్యి?
ఇది చెయ్యి ఎవరిదా? మరి ఇది ఈ స్నాప్ ఎవరిది? ఇది ఎవరిది?
ఎవరు ఇల్లు?
ఎవరా? అది చూడు సారీ ఒక్క నిమిషం. ఇది చూడు, ఫేస్ కనిపించిందా ఎవరు?
ఎప్పుడు దిగిరు, ఎప్పుడు పెట్టినా? వాళ్ళు ఎవరు ఫోను?
ఎవరు ఫోన్?
అది టైమింగ్ చూడవే చక్కగా, మళ్ళీ ఎందుకురా?
మొత్తం స్నాప్లు అన్నీ వస్తున్నాయి మీ తమ్ముడు నాకు భవిత బయటికి పోయినట్టు.
ఎర్రిపుకు ఆ పిల్లల ఫ్రెండ్ ఎవరికి పోయిందని చెప్పింది.
ఏమో నీకు చెప్పిందేమో మరి, నాకు పోనీ వెళ్ళింది ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళింది కదా, స్నాప్లు ఎందుకు నాకు అట్లా వస్తాయి?
మనకు ఆఫ్టర్నూనే చెప్పింది కదా.
అదిగో
అరే ఇప్పుడు కానీ వాడు కానీ అక్కడ ఉన్నాడు తెలిసింది అనుకో, ఇద్దరిని దెంగుతారు ఇద్దరిని.
సరే చూద్దామా.
ఎక్కడున్నారు అసలు వాళ్ళు?
ఇదిగో లొకేషన్, ఇది యాప్రాలో ఏదో రెస్టారెంట్ అంట. ఏదో రెస్టారెంట్ దెంగి తింటుర్రు ఇద్దరు. స్నాపులు చూడు ఎట్లా పెట్టారు మళ్ళీ చేతిలో పట్టుకొని.
కాదు వాళ్ళిద్దరు ఎందుకుంటారు ఒక దగ్గర
ఆ పిల్ల వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చిందని చెప్పింది కానీ
నాకేం తెలుసా కదా, నీకు తెలియాలి.
కదా? ఎవరు అబ్బాయిని కలవనీకి పోతున్నా
బయటికి చెప్పినా ఆమె కదా
ఇంకా ఏమైనా ర్యాపిడో బుక్ చేసింది.
అన్నదిరా.
ఎవరు కలవనికి పోయిందని చెప్పింది.
అలా ఎవరో ఫ్రెండ్ అబ్బాయి
అదే టిల్లు కలవనికి పోయింది, అదే వాళ్ళ ఫ్రెండ్ కదా, వాళ్ళ లవర్.
టిల్లుగా నిన్ననే ఇంటికి పోయింది కదరా.
ఇంటికే పోయిండు ఎడుకుపోయిండు ఎవరో తెలుసు. మరి నేను ఓయోలో ఉన్నప్పుడు మీరు నన్ను వచ్చి అడగలేదా? మరి భవి ఇంటికే పోయిందో ఓయోకి పోయిందో లేకపోతే మీరు ఉంచుకున్నారా అని అడగలేదా?
కాదు అరే బై మిస్టేక్ ఆ పిల్లటన్నా తీసుకెళ్ళగలరా మా తమ్ముణ్ణి?
జస్ట్ జర లేకపోతే ఫోన్ చేసి అడుగు,
మీ తమ్ముడికి ఉండాలి ఫస్ట్.
అరే
లేకపోతే మీ తమ్మునికి ఉండాలి. ఈమె ఏం చెప్పింది, మా ఫ్రెండ్ని కలుస్తా అని చెప్పింది కదా, అది ఆమెకు ఉండాలి.
అదంతా కాదు అక్క,
అది మరి ఆమె ఫ్రెండ్నే కలిసిందో లవరే కలిసిందో
అమ్మా నాకు అసలు పిచ్చి పిచ్చి లేస్తుంది. మా తమ్ముడు గాడెందుకుంటాడు?
అదంతా కాదు. మొన్న నిన్నటిదాకా వీడితో నోయోలు ఉన్నది, మీ తమ్ముడితో ఎట్లా కలవని? మీ తమ్ముడే కానీ చూసింది.
ఎందుకు తీసుకెళ్ళే మా తమ్ముడు? ఏం చేద్దామని తీసుకెళ్ళి ఆ పిల్లని మళ్ళీ ఓయోలకు తీసుకెళ్దాం అనుకుంటున్నాడు వాడు.
సరే లొకేషన్ ఎక్కడ?
నాకేం తెలుసా అక్క. స్నాపులు చూసి నేను సడన్గా షాక్ అయినా, ఇదేంది నేను ఓయోలు ఉంటేనేమో ఇట్లా అన్నారు.
రే నాకు టెన్షన్ అవుతుంది. ఫస్ట్ నువ్వు కార్ తీరా. రే
అది కాదు, నేను ఓయోలు ఉంటేనేమో వచ్చి కొట్టారు. అదే ఇప్పుడు నేను అది రెస్టారెంట్ గుమ్మని ఏమైనా చేసినా కూడా, ఏమైనా అల్లరి చేసినా కూడా మళ్ళీ నా పేరు మీద వస్తాయి.
ఏ లేదు కొట్టడం కాదు, అక్కడ తంత చెప్తున్నా నేను వాడిని. వాడు అక్కడ దొరకాలి నా పిల్లతోని. అవసరం నాకు అసలు చిరాకు లేస్తుంది.
పోదామా? అంత పోదామా?
తీరి కార్ తీయి నువ్వు ఫస్ట్.
కార్ మళ్ళీ అది కార్ తల.
20 minutes later.
నిజంగా ఈడ కానీ లేకపోతే నీకు ఉంటుందిరా.
ఏందక్క మీ తమ్ముడు ఇంత గలీజామే,
నేను నమ్మట్లే వీడు చెప్పినాను. నిజంగా ఈడ కానీ లేకపోతే నీకు ఉంటుంది చెప్తు.
సరే మరి ఉంటే ఏంది మరి,
ఉంటేం కాదు, లేకపోతే నీకేముంటుంది?
సరే నాకు చూపిస్తాను.
వాడికి ఇంటికి పో అని చెప్తే ఇంటికి పో అంటే ఎటు పోతాడు?
ఇంత ఘోరమా అక్క? నిన్ను నమ్మే కదా అక్క మీ తమ్ముడు.
ఆహా
అమ్మ టిల్లుదాడేనా వాడు?
చూడు టిల్లు
చెప్తే నమ్మ కదా. అదే మేము ఓయో దొరికినప్పుడు అయితే వచ్చి తిట్టచ్చు, ఏమైనా చేయొచ్చు.
పక్కన ఏ ఆగురా, పక్కన ఓరమే. హే ఇట్రా బండి వస్తుంది.
ఇప్పుడు నేను ఎట్లా కొట్టినా సేమ్ బరాబర్ అట్లానే డబ్బలు కొట్టకపోతే నన్ను అడుగు.
చూసా, అదే నేను చూసా కదా, బరాబర్ చూసా కదా.
పక్కన భవినే నాక, భవినేనా?
భవియే భవియే.
ఈ పిల్ల వీడితోనేమో ఓయోపోయింది, వాడితో కొంచెం సిగ్గుండాలి ఇంతనన్నా కొంచెమైనా.
నేను వాడికి ఉంటుంది ఇప్పుడు ఇంత పెద్ద రెస్టారెంట్, వాడి మొహానికి ఎప్పుడైనా తీసుకొచ్చిండ నన్ను ఇడికి?
ఇంత ఘోరమానే.
చూడు వాడికి ఇప్పుడు ఉంటుంది. ఇప్పుడు వీడికి ఉండకపోతే నన్ను అడుగు.
ఏ కొట్ట అక్క, కొట్టకుట్ట మాట్లాడవే, కొట్టకుట్ట మాట్లాడు.
నువ్వు బయటికి రా, బయటికి రా.
సిగ్గుండాలి టిల్లు నీకు ఇంతనైనా.
నేనైతే ఏం మాట్లాడక
బయటికి రా.
కూర్చొని మాట్లాడక్క,
కాదు,
చెప్తుంది కదా,
అందరు చూస్తురు.
కూర్చొని మాట్లాడతా.
చెప్పింది కదా, బరాబర్ కొడతా అని.
పిల్ల నీకైనా ఉందా అనే వాడు
మెల్లగా
జస్ట్ వెయిట్.
తేజగాంతోనే మెల్ల కాదు, నీకు ఎంతనన్నా సిగ్గుండాలి.
మాట్లాడు, మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు. వాయిస్ రైజ్ చేయకు, వాయిస్ రైజ్ చేయకు,
వాయిస్ రేట్ చేసేది కాదు.
అమ్మో అమ్మో ఆగమ్ము,
అస్సలు వాయిస్
ఏంటి నువ్వు
నువ్వెందుకు రేజ్ అవుతున్నావు
చేయకు,
ఇట్లా చేసావా?
అమ్ము?
అక్క నిన్ను నమ్ముకొని
ఒక్క నిమిషం,
అస్సలు వాయిస్ రైజ్ చేయకు.
తెలుసారా?
ఆగమ్ము, నార్మల్గా మాట్లాడడానికి తీసుకొచ్చినాము
చెప్పండి
నాకు ఇప్పుడు బాడీ మొత్తం షేక్ అవుతుంది.
ఎందుకు?
నువ్వు ఇంతసేపు ఇంట్లో ఉండేదాన్ని ఎట్లా వచ్చినావు వీడికి?
ఏంటి
ఇంట్లో ఉండేదానివి కదా, ఎప్పుడు వచ్చినావు? ఏమని చెప్పినావు?
బయటికి వచ్చినా మీ తమ్ముడు కాల్ చేశాను, ఏమని చెప్పినా?
ఏమని చెప్పినావు? అక్క మా ఫ్రెండ్ బయటికి పిలుస్తుంది, బయటికి వెళ్తున్నా అని చెప్పినావు.
అవును ఫ్రెండ్ బయటికి పిలుస్తున్నాడు, వచ్చినా.
చెంప పగలు కొడతా,
అమ్మో ఈ
అక్క.
అర్థమవుతుందా?
ఎందుకు ఎందుకు
పిల్లగాడు తక్కువది కాదక్క.
నేనే తీసుకొచ్చిన, ఆమెకి ఏమనకక్క.
ఎందుకు?
నిన్ను నేనేం చెప్పినా? ఇంటికి వెళ్ళిపోనన్నా.
ఇంటికి పోతా మాట్లాడిపోదామని వచ్చిన నేను.
సపరేట్గా తీసుకొచ్చే అవసరం నీకేముంది?
ఆమె
వాడేం సపరేట్గా
అగో
సపరేట్గా
తీసుకురాలే, ఏదో పని మీద నేను బయటికి వచ్చినప్పుడు కాల్ చేశాడు.
టిల్లు, నీకు ఒకటి తెలుసా? నిన్న ఆ పిల్ల ఓయోకోయింది తెలుసా తేజ అంతోని? నువ్వే కర్రా చూసింది.
అది మాట్లాడడానికే తీసుకొచ్చిన, అదే మాట్లాడి
వీడే కదా మనం పట్టించింది.
మళ్ళీ
తీసుకొచ్చిన. ఆమె నాకు ఇష్టం కాబట్టి
నువ్వు చూసావా
రే
నేను
మన ఇద్దరు పోయి దక్కించుకోవడం?
పిచ్చారా నువ్వు?
మార్చుకుంటాము, నాకు కావాలి ఆమె.
చూసామమ్మా చూసాం.
ఏ ఆగండి, అసలు నాకు ఏం అర్థమవుతలేదు.
నేను మార్చుకుంటా అక్క, నాకు ఆమె కావాలి,
ఇష్టం అంటే అక్క కదా చెప్తుండే కదా, అంత క్లారిటీగా చెప్తుండే కదా.
ఒరే పిచ్చిపు కూడా, నువ్వు
అరే వీడు పిచ్చోడు.
ఏ ఎర్రిపు కూడా నేను చెప్పానా నీకు?
దాన్ని ఇష్టపడుతున్నావు, వీడు దాన్ని ఎందుకు ఇష్టపడతాడు?
చెప్తుండే కదా, మీ తమ్ముడు మెన్షన్ చేస్తుండే కదా, ఇష్టపడుతున్నా అని చెప్తుండే కదా, దానికి సమాధానం ఏంటి అడుగు.
సరే ఆగు, ఒక్కటే నేను అడుగుతున్నారా, ఆ పిల్ల నీకు ఇష్టమా?
ఇష్టం.
లవ్ చేస్తావా? నేనైతే నేను అగు
నేను చేయట్లే, నేను చేయట్లే, నేను లవ్ చేయట్లే. అదే మాట్లాడుతున్నా, మీరు ఏది తెలియకుండా వచ్చి కెమెరా పెడితే నేను అది ఏంటి మేము అదే
కాదమ్మా, ఎంత దూరం ఇది? 45 కిలోమీటర్స్ దూరంలో ఉంది, ఇంత దూరం ఎట్లా వచ్చినావు?
అంటే అంటే మీకు ఈ గ్యాప్లో ఏం దొరకలేదా మాట్లాడనీకి?
మాట్లాడుకుంటున్నాము.
ఇది ఒకటే దొరికిందా?
మంచిగా ఉంది ప్లేస్, అందుకే వచ్చినాం. ఏమైంది ఇప్పుడు?
ఆమె
అరే ఏమైంది, నాకేం
మీ
అంటే నాకు ఇష్టం అక్క, నేను ఆమెనే లవ్ చేస్తా.
కాలే
ఏ ఆ పిల్ల నేను లవ్ చేస్తానంటే నీకు ఎందుకు ఆ పిల్ల? ఏ నిన్ననే కదరా రూమ్లో దొరికింది, ఆ పిల్ల నీకెందుకురా?
అయినా వన్ సైడ్ లవ్ చేస్తా, నాకు ఆమె కావాలి,
వన్ సైడ్ లవ్ టిల్లు చొంప ఎట్లా పగలదు తెలుసా నేను?
పిచ్చోడు వాటిల్లు నువ్వు.
ఇది పెద్ద రెస్టారెంట్ అంటే నేను ఏమనలేకపోతున్నా.
నాకు ఆమె కావాలక్క.
ఏ చిరాకు లేపకు, చిరాకు లేపకు,
కొట్టకక్క, ఇది మా ఇల్లు కాదు,
నడు ఇంటికి ఫస్ట్ నడు.
నీకుండాలి బుద్ధి మరి.
ఇప్పుడు వస్తావరా? ఏ నువ్వు జరిగే, వాడు ఎట్లా నేను కూడా
నాకుందే.
అరే ఆగక్క, మాట్లాడదాం అక్క, మాట్లాడదాం అక్క, అక్క మాట్లాడదాం అక్క, మాట్లాడదాం అక్క, అక్క మాట్లాడదాం
చూస్తా. ఇగో నాకు చిరాకు లేపకు, బా లేపకు అన్నా, నడు బయటికి, నువ్వు బయటికి నడు అన్నానా? ఏంది ఏంది
సరే మెల్లగా
అక్క,
ఎందుకు మాట్లాడాలి?
మాట్లాడు, ఇది మా ఇల్లు కాదు.
కూసో అక్క,
ఏ ఎందుకు ఆపుతున్నావు?
ఇగో చెప్తున్నా, వాడికి ఫీలింగ్స్ పెంచకు,
అక్క కూసో
నేను పెంచట్లే,
అర్థమవుతుందా?
అక్క, కూసో.
వాడు ఏంటంటే చూడు,
సరే ఇంతసేపు చూడు, ఇంతసేపు ఏం మాట్లాడినా నేను, ఇంతసేపు ఏం
ఆమె కనకక్క, ఆమెతో మాట్లాడుతున్నా అక్క, అర్థం చేసుకో అక్క.
మీరు చాలా చెప్తున్నారు కదా, నువ్వు లేనిపోని ఫీలింగ్స్ అన్ని పెడుతున్నావు.
చెప్పినా అడుగు,
నువ్వు నీకు క్లారిటీ ఇప్పుడైనా తెలుసుకో అమ్మా.
అడగమ్మా. నా క్లారిటీ ఉందని కాబట్టి నేను చెప్పిన.
ఏం క్లారిటీ ఉంది?
ఫస్ట్ మీ తమ్ముడిని అడుగు, తమ్ముతో మాట్లాడు.
ఏ వాడేమో ఫ్రెండ్ అంటూ ఎర్రిపుకదానివా అక్క ఈ పిల్లేమైనా?
ఏ బి ఏం కాకు, నువ్వు అస్సలు మాట్లాడకు. నువ్వే ఎరిపుక, నువ్వే ఎరిపుక.
జరిగే నేను
నేనంటే నేను బరాబర్
నువ్వేమో
అక్క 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 ఏమేమి కాక నువ్వు రాక చూసినా కదా,
అంట, బరాబర్ ఇలాగే మాట్లాడతా.
అరే ఏంద్రా నీతో రోయర్ నేను నెవర్ ఎక్స్పెక్టెడ్ బ్రో.
నీ కళ్ళారితో చూసినా కదా, నమ్మినావు కదా ఇప్పుడైనా. అది కాదు, ఇగో ఇక్కడ చెప్పాలా, ఎంతమంది విల్లాలోంచి ఇలా తెంగినా కూడా బయట రూమ్ తీసుకొని దాన్ని చూసుకున్నా, చూపించింది, బాగా రెస్పెక్ట్ చూపించింది.
అవునరా నిజం.
ఏ బాగా రెస్పెక్ట్, అస్సలు మాట్లాడకు తేజ, చెప్తున్నా, చంప వరగొడతా నీది.
అక్క నేను మాట్లాడేసి వస్తా ఆమెతో,
ఏంట్రా ఎక్కువ తక్కువ
టిల్లు నీకు ఒకటి తెలుసా?
నేను మాట్లాడి నేను వెళ్ళిపోతా ఇంటికి.
మాట్లాడుతున్నావు?
టిల్లు మీ డాడీ నిన్ను అక్కని నమ్ముకొని నిన్ను ఈడికి తీసుకొని వచ్చింది తెలుసా?
తెలుసుకుంటా.
అక్క దగ్గరికి తీసుకొని వస్తే నువ్వు
అసలు ఏంటి
అసలు ఏం
ఇలాంటివి
నా దగ్గరికి
తెలియకుండా చేయకుండా
చేసావా?
వచ్చినప్పుడు విల్లలో నా రెస్పెక్ట్ ఏముంటుంది రా?
మాట్లాడుతున్నావు.
నువ్వు లాస్ట్కి ఫైనల్కి ఇప్పుడు ఏమంటారు మీరు?
అక్క నేను ఆమెతో మాట్లాడేసేస్తే నేను ఇంటికి వెళ్ళిపోతాను.
నేను ఫ్రెండ్ అంతే. వాడు
నువ్వు ఫ్రెండ్ అంటున్నావు తాగబోద్దానా, వాడేమో లవ్ అంటుండు.
నేను కన్విన్స్ చేసుకుంటా,
సో ఏం చేస్తారు ఇద్దరు?
నేను కన్విన్స్ చేసుకుంటా అక్క.
రెస్పెక్ట్ ఇస్తున్నా, అక్క అని మాట్లాడుతున్నా, అలా చెప్పకు సరేనా?
చెప్పండి. నేను అక్క అయినప్పుడు వీడు తమ్ముడే అవుతాడే.
అక్క మీద అరవకు బాబు,
సరే,
ఆహా అట్లనా?
నేను మంచిగానే మాట్లాడుతున్నా.
అరే చెప్పురా, అది కావాలా నేను కావాలా నీకు?
నేనేం
ఇద్దరు కావాలి.
ఇద్దరు కావాలంటే ఆ పిల్ల నేను లవ్ చేస్తలే అంటారు, నీకు ఎందుకు ఆ పిల్ల?
ఏ
నేను వన్ సైడ్ లవ్ చేస్తాను, నేను మార్చుకుంటా, నేను రిక్వెస్ట్ చేస్తా అక్క.
ఏ పిచ్చి కొండక మాట్లాడక ఫస్ట్ నాడు నువ్వు నుంచి నువ్వు ఈ ప్లేస్ నీ మొహానికి పైసలు పడిచిండ్రు నీకు ఎందుకు కదా?
మా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నా,
అప్పు తీసుకొచ్చి ఈ పిల్లని తీసుకురా అవసరం నీకేముంది అసలు?
మాట్లాడడానికి తీసుకొచ్చిన అక్క, మాట్లాడేసి వెళ్ళిపోతాను.
ఏంద్రా ఇది?
నువ్వు నీ తమ్ముడిని అడగాలక్క.
దీనికైనా సిగ్గుండాలి కదా.
నువ్వు నన్ను ఎందుకు అంటున్నావు?
బాయ్ సిగ్గు అనకు బాయ్, నువ్వు
నాకు అర్థం కాదు, ఎందుకు అంటున్నావురా?
నిన్నే అంటున్నా నేను, అంట బరాబర్ అంట. నువ్వు నాతో రూమ్లో ఉన్నావు, అన్నీ ఉన్నావు, నాకు కూడా
ఏ సుల్లిగా అలంజోడుకా, నాకు మంచి మంచి మాటలు వస్తాయి.
బాయ్ చక్కగా మాట్లాడు తేజ,
వస్తాయి మాటలు,
మరి చక్కగా మాట్లాడు,
నువ్వు
నువ్వు
మాటలు
మాట్లాడకు, నువ్వు
ఆగాక నువ్వు
నాకు కూడా వస్తాయి తెలుసా.
మాట్లాడకు.
కొట్టకక్క నువ్వు కొట్టు, నేను
నీకేమో నా తమ్ముడు నేను బరాబర్ కొట్టుకుంటా.
తేజ చక్కగా మాట్లాడని చెప్పినా నువ్వు,
వద్దన్నట్లే, ఎందుకంటే బయట ఉన్నావు
నేను
అర్థమైందా?
అందుకే.
బరాబర్ మాట్లాడతా బాయ్.
కాదు నిజంగా
మాట్లాడు
బాయ్ ఇగో ఇజ్జత్ బాయ్, నా మాటలు మంచిగా వస్తాయి బాయ్. మరి ఓయలు వచ్చినప్పుడు
వాడికి.
ఏంట్రా ఏంట్రా నువ్వు మాట్లాడేది?
సరే, మరి ఓయలు వచ్చినప్పుడు డైరెక్ట్ చేతుల్లో కొట్టిండు, అది చేతులు ఏం బడి ఉంటది కానీ ఆ
ఇష్టం అని చెప్పి లేపినా బరాబర్ లేపుతా,
కూడా తెలుసు.
బాండింగ్ పోద్దని నేను చేతులు కొట్ట,
ఇష్టం ఇష్టం అని చెప్పి లేపినా
అరే
లేకపోతే నేను కూడా వచ్చి
తేజ.
నిజం చెప్పు, ఆ పిల్ల ఓన్లీ వన్ డేనే ఉందా నీతో రూమ్లో?
కొడుతుండే. వన్ డే ఏడున్నావు
ఇతను
అవును అవునా అవునా, చంప
నాతో? వన్ డే కాదు, 4 డేస్ ఉంది నాతో.
అర్థమవుతుందిరా ఈ పిల్ల అన్ని.
వగలుతాను ఇది సుల్లిగా నోటికొచ్చిన మాటలు మాట్లాడమంటే.
బరాబర్ మాట్లాడతాను
వాడిని ఎందుకు తిడతావు? వాడిని నేను లవ్ చేస్తుండంట, నీకు ఇంత కూడా నీకు ఏం అర్థమవుతలేదా?
మరి అబద్ధం ఆడితే తిట్టకుండా ఏంటంటే ఏం ముద్దగించాలా ఏంటి?
నాకైతే సతాయిస్తారు మీ ఇద్దరికి ఇద్దరు.
నేనేం చేయట్లేదు అక్క, నువ్వు నీ తమ్ముడిని అడగాలి, తమ్ముడితో మాట్లాడలేవు.
ఏ నేను అసలు నాకు విల్లాలా నువ్వు వచ్చినప్పుడు ఎంత మంచిగా అనిపించింది అనేసి, ఇప్పుడు నాకు అసలు నచ్చట్లేదు. నచ్చట్లేదు. ఫస్ట్ బయటికి రా.
అరే ఆగక్క, నువ్వు వస్తున్నా,
మీ తమ్ముడు లవ్ చేస్తే నేనేం చేస్తా?
ఏ రా బయటికి రా. నాకు చిరాకు ఎట్లా లేపిస్తున్నావు తెలుసా?
వస్తున్నా వస్తున్నా ఆగక్క,
మీ తమ్ముడు
ఇప్పుడు అసలు
అక్క మాట్లాడేసి
కొట్టకూడదు.
ఆమెతో నన్ను పోలుస్తున్నావు, నీకు ఎవరు కావాలంటే ఇద్దరు కావాలని చెప్తావా మాటలు?
వచ్చేస్తా,
చెప్పు.
అటు బాయ్.
ఏం చేస్తావో ఏమో, సైకో నా కొడుకు ఎందుకు దొరికినవో ఏమో. నువ్వు చప్పటికి ఇంటికి వెళ్ళిపోతావా వెళ్ళిపోవా?
చెప్పురా, ఇందాక ఏం మాట్లాడుతున్నావు మాట్లాడరా.
పోతా ఇంటికి వెళ్ళిపోతా, ఆమెతో మాట్లాడేసి.
ఏం మాట్లాడతావు ఏం మాట్లాడతావు? లవ్ చేస్తానన్నారు కదా, సిగ్గులేనోడా, ఇంకేం కావాలి నీకు?
ఆమె ఎవరిని లవ్ చేయదు, నన్ను చేయకుండా పర్లేదు,
సైకోలని చోటులాగా చేయక అర్థమవుతుందా?
ఏ పిచ్చోడా మీ తమ్ముడు?
ఆమె ఎవరిని లవ్ చేయదు,
అది ఆమె ఇష్టం రా, నీకెందుకు?
నేను చేయని ఎవరిని చేస్తా అని కొడతా.
ఏమంటావు?
ఏంటంట
ఎవ్వరు లవ్ చేసింటే ఎవ్వరు లవ్ చేసి కొడతాడంట.
నువ్వు ఉన్నావు రెస్పెక్ట్ ఆగిపోతున్నా తెలుసా నేను.
ఏం చేస్తావు
ఏమో నేను లేననుకోరా, నేను లేనుకో ఏమైనా చేసుకోవా? వచ్చి ఇలాంటి తమ్ముడు ఏంటారు
లేదక్క ఇదిగో ఏం చేయాలో అది చేస్తా.
నాకు?
ఇప్పుడైతే నేనైతే చేతిలో కొట్టా, ఎందుకంటే ఇది రెస్టారెంట్, ఇది మనం ఏడు బజ్జ అవ్వదు అది.
ఏం చేస్తావు తేజ? కొడతావా? కొట్టు,
బాయ్ ఏం చేయాలో అది చేస్తా బాయ్, సరేనా?
ఏం చేస్తాడు?
అక్కుందని రెస్పెక్ట్ ఆగుతున్నా నేను రెస్పెక్ట్ ఇస్తా, అంతేగాని నేను కొట్టలేక కాదు.
ఏమన్నా చేస్తాడు, అర్థమవుతుందా? ఆ పిల్ల ఇగో ఆ పిల్ల పైన నాకు రెస్పెక్ట్ మంచిగా ఉంది. ఆ పిల్లోడు దాన్ని లవ్ చేస్తుండు, నువ్వు మధ్యలో వెళ్ళకు, థర్డ్ పర్సన్ అయితే మొడ్డ గుడిసిపోతుంది, నీకు అర్థమవుతుందా?
నేను మధ్యలో పోతా, నాకు ఆమె కావాలి,
ఈ కళ్ళ ముందు ఎన్ని చూస్తున్నాక నాకు అర్థం కాదు.
సిగ్గు శరం ఇంత కూడా ఏమీ లేదు. దెంగే ఫస్ట్ అడిగి నీకైతే సిగ్గు.
చిన్నక్క కళ్ళ ముందు ఎన్ని చూస్తున్నావు బాయ్, కళ్ళ ముందు ఎన్ని
వస్తా మాట్లాడేసి వస్తా.
ఏనాడా మాట్లాడతా మాట్లాడతా ఏం మాట్లాడతా సిగ్గులేని దాంతోనే.
చూసినావు కూడా.